ఇస్తారంటారా మీకు మరి లోపోక ఏమవుతారండి వచ్చిన నెల జతో వచ్చినట్లే వడ్డీలకి ఇస్తున్నారు వాళ్ళు తిరిగి ఇవ్వడలేదు సరికదా ఇల్లు గడవడానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది అయ్యి బాబోయ్ ఆహా ఏమి అనేది సార్ ఈ రుణములు మీ ఉంచండి ఎందుకు బాబు ఉంచండి తర్వాత మీకు అర్థం అవుతుంది వస్తా ఆహాభావుడు ఆ వెళ్ళేతను సార్ పిలవండి ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండు ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నాడు అది కదండి మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు ఎంత వెయ్యండి క్యాషా చెక్క క్యాషా నేను ఇమ్మన్నానని చెప్పాడా అవునండి అంటే నేను ఇమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వడానికి సిద్ధమేనన్నమాట అవునా ఏమిటో ఉన్నాయా నేను ఊరు వెళ్తున్నాననే గాని మన సంత ఆయన మీదే ఉంటుంది నువ్వు అనవసరంగా ఆందోళన పడుతున్నావమ్మ ఆయన సంగతి నీకు తెలుసు కదన్నయ్య లారీ మీద చేరారేస్తే లారీ వెనక పరిగెడతారు లారీ మీద చీర ఎవరా రేసారు ఎక్కడా లారీ విన్నావా అమ్మా ఇప్పుడు ఆ చీర రేసిన అమ్మాయిని చూపించే వరకు ఊరుకోడు ఎంతైనా కుర్రాడు కదండి ఆ మాత్రం దూకుడు ఉంటుంది బాబాయ్ గారు మరి ఆయన భోజనం సంగతి మీరేం బాధపడకండి ఆయన భోజనం పాలు గట్రా గట్రా అవి ఇవి అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాగా భోజనం ఒకటి చూసుకుంటే చాలు నువ్వేం దిగులు పడకమ్మా నేను నైట్ రౌండ్స్ వచ్చినప్పుడల్లా ఒకసారి చూసి వెళ్తుంటాను పిచ్చి పిచ్చి వేషాలు లోపల తోసి నువ్వు వచ్చేదాకా వదల్ రా అవతల ఫ్లైట్ కి టైం అవుతుంది పద పద ఎవరు నువ్వు నువ్వెవరు ఎవరైతే నీకే పక్క వెళ్ళే వెళ్ళను నువ్వే వెళ్ళు మర్యాదగా వెళ్తావా వెళ్ళవా వెళ్ళకపోతే నేనే పోతా ఇడియట్ ఏ ఏ ఏ పాప ఎవరైతే నీకెందుకురా పీపా అవును నువ్వేమన్నా గోడచారి వన్ వన్ సిక్స్ అనుకుంటున్నావా ఏంట చెట్లలోంచి ఎంట్రీ వాచ్ వాచ్ గోడ గడియారమా ఏంటి చాలా నేనెప్పుడు అలాగే ఉంటాను అది నా స్టైల్ మా ఆవిడ ఊళ్ళో లేదు కనుక నేను అమ్మాయిని కూడా తెచ్చుకున్నాను నువ్వు చూస్తావా దా దా చూడు

నేను అంతకన్నా నమస్కారం పెట్టి చెప్తున్నాను ముందు నువ్వు నా కార్తికు నువ్వు గర్భవతివా ఇందాకేదో ప్రమాదంలో ఉన్నానున్నావు ఏమిటా ప్రమాదం అయ్యయ్యో ఏడవకమ్మా ఏడవకు నీకు డబ్బులు ఏమైనా కావాలంటే చెప్పేస్తాను లేదంటే నేను ఎక్కడ డ్రాప్ చేయమంటా తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను സറി ഈ രാത്രിക്ക് ഓക്കേ ഒക്കെ രാത്രി രേപ്പിളിപ്പോലെ